యెషయా పుస్తకం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. యెషయా పుస్తకం యాభై తొమ్మిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
లక్ష్యమునేరకుండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
దేవుని హస్తం కొరచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు.
మీ దోషములు మీకును మీ అడ్డముగా వచ్చెను.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చాయి.
పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను
అదిగదిగో మన పాపాలే ఆయన ముఖాన్ని మరుగు చేస్తున్నాయి.
కనుక ఆయన ఆలకింపకున్నాడు.
ఆయన నీ ప్రార్థన ఆలకించడు. యోహాను తొమ్ తొమ్మిది ముప్పై ఒకటి అంటాడు, పాపుల మనవి ఆయన ఆలకించడం మీరు ఎరుగురా? అంటే పాపం దేవుని ముఖాన్ని మరుగు చేస్తుంది. దేవుని ప్రత్యక్ష మనకు రాదు. దేవుడు నీకు అర్థం కాలేడు. దేవుని మనసు నీకు అర్థం కాదు. దేవుని బాధ నీకు అర్థం కాదు. నీ పాపమే దేవుని ముఖాన్ని మరుగు చేస్తుంది. దేవునికి నీకు అడ్డుగా ఎవరో లేరు. నీ పాపమే, నీ పాపమే, నీ పాపమే, నీ పాపమే. ఒక ఆమె ఈ వారం ఈ వారంలో ఒక ఆమె ఫోన్లో మాట్లాడుతూ అంటది, అన్నా నేను మంచిగా ప్రార్థనకి వెళ్ళేదాన్ని, మంచిగా భక్తి చేశాను, నా ప్రార్థన వల్ల చాలా మార్పులు నా ఇంట్లో జరిగాయి. దేవుడు చాలా మటుకు నా పిల్లల్ని, నా భర్తని, నా కుటుంబంలో చాలా మార్పులు తీసుకొచ్చాడు. నేను అంత బుద్ధిహీనమైన పని చేశానంటే, అంత సుఖవంతంగా ఉన్నప్పుడు మెల్లగా ప్రార్థన మానుకున్నా. ప్రార్థన విషయంలో కాస్త నిర్లక్ష్యం కనపరిచా. ఆ నిర్లక్ష్యం ఎంత నష్టాన్ని కలిగించిందంటే నా కుటుంబంలో తీరని సమస్యలకు దోవతీసింది. నేను మీ వాక్యం అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. మీరు పలుమార్లు సంఘంతో మాట్లాడుతున్న విషయాలు లైవ్లో అలాగే వీడియోస్లో పెట్టిన విషయాలు వింటా వస్తూ ఉన్నా. చాలాసార్లు మీరు ఆ హెచ్చరిక ఇచ్చినప్పుడు నేను విన్నా, కానీ నేను గ్రహించలే, గమనానికి రాలే. నేను సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయాను అనుకున్నాను, ఇక నాకు ప్రశాంతత వచ్చేసింది అనుకున్నాను. నాకు అర్థం కాలే, నేనే నా కొంత తీసుకున్నానని. నేను మరలా చెబుతున్నాను, మీలో చాలామంది అదే తీరులో ఉంటున్నారు. దేవునికి మనం జీవితకాలం అంతా యోగ్యంగా కనపడాలి. ఒక స్థితి రాగానే ఇక మనకి ఇక ఏ ఇక తిరుగులేదు, నేను ఇక గట్టెక్కేసాను అనుకుంటే నువ్వే నీ కాలు తగులుకొని కింద పడతావు, నువ్వే పడతావు. సైతాను గాడు లాగడు, సైతాను గాడు కాదు, నీకు నువ్వే నీ కాలు తగిలి నీకు నువ్వే బ్యాలెన్స్ తప్పి కింద పడ్డావు. కళ్ళు తెరిచి చూసేపటి మళ్ళీ అదే బురదలో కనపడుతున్నావు.
ప్రాబ్లం నువ్వే. నేను మరలా చెప్తున్నాను, భక్తి జీవితం ఎక్కడ కూడా నీరసలేని స్థితి కనపరచొద్దు. దేవునికి ఆయాసకరమైన విషయాలు ఎక్కడ నీలో కనబడకూడదు. పాపం అంటే నువ్వేమనుకుంటున్నావు? పాపం అంటే ఏమనుకుంటున్నావు? కొంతమంది ఆ స్త్రీలు ఉంటారు, మరి మీలో అట్లా ఉండొచ్చు, ఉంటారు ఖచ్చితంగా, ఉండకుండా ఉండరు. ప్రశాంతంగా ఉందనుకోండి, పది మంది పోగేసి ఏం ఆట? బెత్తెల ఆట. ఏం ఏం ఆట? ఏం ఆట? చర్చిలో పాతం జరుగుతుంది, ఏం చేస్తున్నావు నువ్వు? అంతమునుపు ఏం చేసావు? అంతమునుపు ఏం చేసావు? ఆ ఏడుపు ఇప్పుడేమైంది? బెత్తెల ఆట ఆడి నీ బతుకుని బెత్తెడు చేసుకున్నావు. నీ బతుకును బస్ స్టాండ్ చేసుకుంది నువ్వే. నేను అంటాను, నీ పిల్లలు కాదు, నీ ఇంట్లో వాళ్ళు కాదు, ముందర నువ్వు మారు మనసు పొందాలి. నీ మనసు మారి నువ్వు దేవుని దగ్గర అయ్యే కొలది ఆటోమేటిక్గా సమస్యలు పోతాయి. నువ్వు దేవుని దగ్గర కాకుండా దూరం దూరం తిరుగుతా, దూరం దూరం తిరుగుతుంటే నీ బతుకు అట్టాగే ఉంటుంది, ఎవడు మార్చలేడు. ఏడకనుపో. దేవుడు ఏం సవాల్ చేశాడు తెలుసా? నీ పాపం మానుకోకుండా, నీ జీవితాన్ని సరి చేసుకోకుండా నువ్వు ఎక్కడ కనుపో, ఎవడు కూడా నీ బతుకును కట్టలేడు. చూడండి, వాక్యంలో ఉంది, నా మాటలు కాదు, ఈ మాటలు ఎక్కువండి, ఈ మాటలు ఎక్కువ. కుమార్తె, దేవుడు నీ కన్నీరు అయ్యో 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 ఎస్ అయ్యా అయ్యో ఎస్ స్తోత్రం. ఏయ్ పాపమాను, ప్రభు దగ్గర ఎంతకాలం అంటుంటావు, ఎంతకాలం అంటుంటావు అంటే ఏం తిడతా ఊరుకున్నాడు ఈ మనిషి? ఎక్కడ మాత్రం నో స్పందన, నో ఉలుకు, నో పలుకు, ఉసురు కసురు, అంతా కసురు కసురుకోవడమే. అబ్బా ఏసయ్యా, అమ్మమ్మ ఏసయ్యా, ఉస్సు బుస్సు కస్సు. దేనికి దేనికి అంత అంత బుస్సు, అంత బుస్సు దేనికి? నీ బతుకు బుస్సేగా, నీ బతుకు బస్ స్టాండేగా. అంటే నీకు అనుకూలమైన వాటికి స్పందన భలే చూపిస్తావా? నీకు అనుకూలం లేకపోతే అసలు నీకు సంబంధమే లేనట్టు చూస్తుంటావా, ఉలుకు పలుకు లేనట్టుగా. దేవుడు కాడ ఆటలాడొద్దయ్యా, అమ్మా ఆటలాడొద్దు. నేను చెబుతున్నా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతి ఆదివారం నీతో మాట్లాడుతున్నాడు, ప్రతిరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అది అర్థం చేసుకొని సరి చేసుకున్నావా, నీ లైఫ్ సెట్ అయిపోతే. లేదనుకో, దేవుడు ఏం సవాల్ చేస్తున్నాడు చూడు. నలభై ఏడవ అధ్యాయం యెషయా పుస్తకం చదవాలి అందరూ. చదువుకెళ్ళిన వాళ్ళు అర్రాకరు బైబిల్ తీయండి. ఏదో మరి తేలేసారు మొఖాలు, నేనేదో నా సొంత బైబిల్ చదివినట్టు, రాత్రి రాత్రి నేను రాసుకొచ్చినట్టు. ఆడ చూస్తేట యెషయా పుస్తకం నలభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచన భాగం నుండి.
నీ బాల్యము నుండి నీవు ప్రయాసపడి అభ్యసించి నీ కర్ణపిశాచ తంత్రములను నీ విస్తారమైన శకునములను చూపుటకు ఒకవేళ అవి నీకు ప్రయోజనకరమేమో, ఒకవేళ నీవు మనుషులకు బెదిరిపోదువేమో బెదిరితువేమో నీ విస్తారమైన యోచన వలన అలసి
విస్తారమైన శకునములను చూపుటకు నిలుపు. ఒకవేళ అవి నీకు ప్రయోజనకరమగునేమో. నీ విస్తారమైన యోచన వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలువబడి నీ మీదకి వచ్చిన వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షించుదురేమో ఆలోచించు. అంటే అర్థం ఏంటి అంటే దేవుడు చెప్పాడుగా జ్యోతిష్కులు కాడ పొమ్మని మా అట్ట అర్థమైంది నీకు బైబిల్? దేవుడే చెప్పాడుగా అమ్మ, అక్కడ చేయమని ఉంది, ఆడికాడ పోయి చూసుకో ఒకసారి తప్పిస్తారేమో అని దేవుడే చెప్పాడుగా. అటు చెప్పాడు దేవుడు. వామ్మో, నీ తెలివితేటల సల్లంగా ఉండా అమ్మ, చిత్రాలు ఉండా, ముత్యాలం కొండ, వినకొండ, అనకొండ, పెద్ద దొనకొండ. విను, దేవుడికి స్తోత్రం కలుగునుగా. దేవుడు అట్టనలేదమ్మా, అట్ట అర్థం చేసుకుని పోయావు. లేని పోనుకు తెగ లేని పోను తేడాలు తెచ్చుకోవడం తప్ప ఏమీ లేదు. దేవుడు ఎందుకు అన్నాడంటే, నువ్వు నన్ను వాళ్ళని కవర్ చేస్తున్నావు కదా, సరే నీ కాళ్ళ మీద ఎంత నమ్మకం ఉందో ఒకసారి చూసుకో, నేను తెస్తా, నేను నేను నీకు కీడు చేస్తా, నేను నీకు వ్యతిరేకమవుతా, ఎవడవుతాడు చూస్తా అని దేవుడు చెప్తే ఎవడు వస్తాడు? ఏ డాక్టర్ నిన్ను బతికించగలడు? ఏ మాంత్రికుడిని తిట్టగలడు? ఏ మాంత్రికుడు నీ కుటుంబంలో సమస్యను తీర్చగలడు? ఏ మాంత్రికుడు నీ సమస్య తీర్చగలడు చెప్పు. సవాల్లోకి వస్తావా దేవుడితో? సవాల్ చేస్తున్నాడు దేవుడు. వీళ్ళెంత ఏం చేస్తున్నారు నీతో? పదిహేను వచనం,
నీవు ఎవరి కొరకు ప్రయాసపడి అలసి
అలసితివో వారికి అలాగే ఆ నీకేం జరుగుతుందో మాంత్రికుడు కూడా అదే జరుగుతుంది. నీకేం జరుగుతుందో శిలక జ్యోతిష్కుడు కూడా బబోచం బబోలం కుర్రో కుర్రు, ఉన్నది చెబుతాం, లేని చెబుతాం, రాబోయే చెబుతాం. మరి అంత చెప్పేవాడు నీ సంగతి నువ్వు చెప్పుకోకూడదు. ఆడి సంగతి ఆడు చెప్పుకోలేని స సన్నాయి మేళాలు కాకపోతే ఏం చెప్పండి? ప్రశ్న చెబుతాం, ఇది చెబుతాం, అది చెబుతాం, ముందర నీ చెప్పుకో, నీ బతికింది ఇట్ట తగలడింది. ముందర నీ చూ చూసుకుంటే నువ్వు ఆడదాకా రాకుండా ప్రశాంతంగా ఉద్యోగం పోయేవాడివి. పనికి మన తలకాయ మాసులో మొత్తం కొప్ప తెప్పిస్తాం. వాళ్ళందరూ లేనిపోని అన్నీ చేసిపోతారు. ఇక సోమేళం తప్ప ఏం ఉండదు ఇంట్లో. నేను జోక్ చేయట్లే, నేను కావాలని చెప్పట్లే, వాస్తవం చెబుతున్నా, వాస్తవం చెబుతున్నా.
ఒకసారి ఆలోచించు, నీ జీవితంలో ఏం చేస్తున్నారు వాళ్ళు? నీ బాల్యం మొదలుకొని నీతో వ్యాపారము చేయువారు తమ తమ చోట్లకి, మా వల్ల కాదు, మేము దిగదోడ్చుకోలేములే, మా వల్ల అయితే కాదు, కానీ ఇక దేవుడే, ఇక ఎవరు దేవుడు తప్ప ఇంకెవరు చేయలేరమ్మా, మా మంత్రాలు కూడా పనిచేయట్లే, చింతకాయలు రాలట్లే, మేమే వడలిపోయాం, సాలిపోయాం, నీకు దండం, మా బతుకులే సక్రంగా లేవు, నీవు ఇచ్చిన పదివేలు తొంగలో తొక్క పో, ఇక అంతే సంగతి. ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడుతూ ఉంటే నీ పొరపాటు నువ్వు సరి చేసుకోకుండా నువ్వేవో సావు తెలివితేటలు చూపిస్తే నీ బతుకెట్ట మారుద్ది? నీకు తెలియకుండా సాప కింద నీరు లేక సమస్యలు తెచ్చుకుంటున్నావు. నీకు తెలియకుండా సాప కింద నీరు లేక సమస్యలు వస్తున్నాయి, వస్తాయి. భక్తిలో నిర్లక్ష్యం, భక్తిలో అశ్రద్ధ, భక్తిలో నిర్విచార స్థితి చూపిస్తే బైబిల్లో ఉంది, నిర్విచారము కల సీయోను కుమార్తె నీకు శ్రమ. నిర్విచారం, నాకే బాధ లేదు, నాకే చింత లేదు, హల్లెలూయా, అంతా దేవుడు ఇచ్చాడు, నేను అడిగే పనే లేదు, ఆయనే ఇచ్చేసాడు, హల్లెలూయా. నిర్విచారంగా ఉంటే నీకు శ్రమ. నీతో ఎలా ప్రార్థన చేయించాలో దేవుడు తెలుసు, నిన్ను ఎలా దేవుని దగ్గర నడిపించాలో ఆయనకి బాగా తెలుసు. మాకు ఏమని చెప్పొచ్చు సాకులు, నువ్వు ఏదని చెప్పొచ్చు, కానీ దేవుడు బాగా తెలుసు. నిన్ను ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కుతాడు, ఎక్కడ తొక్కలు అక్కడ తొక్కుతాడు, ఎక్కడ లాగాలి అక్కడ లాగుతాడు. అప్పుడు లైన్లోకి వస్తుంది బండి. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదాము. ఎప్పుడు? అప్పుడు. అప్పుడు దాకా హల్లెలూయా స్తుతి మహిమ అప్పుడప్పుడు దేవుణ్ణి స్తుతించేదాము. ఇంకా కడుపు నిండిందిగా, చల్లబడిందిగా బతుకు. ఈ సావు తెలివితేటలు దేవుని దగ్గర మనం చూపకూడదు. నేనైనా నువ్వైనా సేవలో నన్ను ఎంత దీవించినా నేను ఎంత దగ్గర ఉన్నా అంత దగ్గర ఉన్నా, ఇక నాకు తిరగలేదు, ఇక చాలు అనుకుంటే ఇక నాకు శ్రమ, ఇంకంతే. నీ పొరపాటే నీ జీవితంలో సమస్యగా మారింది. నీ పాపమే దేవుని ముఖాన్ని మరుగు చేసింది. నీ దోషమే, నీ అతిక్రమే. ఈ గమనానికి రాకపోతే నష్టపోతావు. నేను మరలా చెబుతున్నాను.